Sathya Sai జన్మదిన వేడుకలను వాడవాడలా ఘనంగా నిర్వహించారు. శ్రీ సత్యసాయి సేవాసుధ సరూర్ నగర్ మందిరంలో తొంభై తొమ్మిదవ జన్మదినిక వేడుకలు ఐదు రోజుల పాటు నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వాహకులు నిర్వహించారు. శ్రీ సత్యసాయి భగవానుడు ఈ భూమిపైకి వచ్చి తొంభై తొమ్మిదేళ్లు గడిచింది. దాంతో ఆయన తొంభై తొమ్మిదవ జయంతిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా భగవానుడి ఆశీస్సులు ఉంటాయని భక్తులు నమ్ముతారు. అందుకే ఆయన జన్మదిన వేడుకల్లో భాగంగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీ సత్యసాయి సేవాసుధ సరూర్ నగర్ మందిరంలో పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఐదు రోజుల పాటు బాబావారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవాలు అట్టహాసంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ రుద్ర హోమం, శ్రీ గాయత్రి హోమం, సాయి గాయత్రి హోమము, ప్రతిరోజు పూర్ణాహుతి, స్వామివారి మంగళహారతి తదితర కార్యక్రమాలను నిర్వహించారు. ప్రతిరోజు నారాయణ సేవా కార్యక్రమాలు జరిపారు. దీంతో పాటు సాంస్కృతిక సంగీత కార్యక్రమాలు చేయటం విశేషం. ఇరవై మూడవ తేదీన లక్ష పుష్పార్చన కార్యక్రమం జరిగింది. స్వామివారికి తొంభై తొమ్మిది ప్రసాదాలు నివేదించారు. అనంతరం మహానారాయణ సేవ నిర్వహించుకున్నారు. సాయంత్రం వేదపఠనం, భజన, సంగీత విభావరి ప్రదర్శించారు. తర్వాత కేక్ కటింగ్, బాణసంచ కార్యక్రమం చేశారు. మూడు వేల మందికి పైగా బాబావారి ప్రసాదం వృద్ధాశ్రమాలకు, అనాథ విద్యార్థి గృహాలకు, భక్తులకు ఐదు రోజుల పాటు అందించారు. మొత్తం ఐదు రోజుల పాటు జరిగిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.